నిరూపణలు మీరు కూడా చూపించుకోవాలి. ఏది ఉన్నా కానీ న్యాయపరంగా పోవాలి, చట్టబద్ధంగా పోవాలి. అంతేగాని మా ప్రజాప్రతినిధులు అయినటువంటి భద్రాచలం ఎమ్మెల్యే గారు కానీ, ఆదిలాబాద్ మాజీ ఎంపీ సోయం బాబురావు గారి మీద మీరు దాడులు చేస్తామని చెప్పి అవాకులు చవాకులు పేలిస్తే మీ తాటాకు చప్పులకి మా ఆదిలాబాద్ నుండి అశ్వారావుపేట వరకు ఉన్నటువంటి ఆదివాసులు అందరం కూడా గలం విప్పుతాం, గర్జిస్తాం. మీ మీద భౌతిక దాడులు చేయడం కూడా మేము కూడా సిద్ధం. బాణాలు పడతాం, బరిసెలు పడతాం, దేనికైనా మేము సిద్ధం. మా నినాదం ఒకటే, మాకు అన్యాయం జరుగుతుంది. ఈరోజు చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు కూడా మా ఉద్యోగాలు నష్టపోతున్నాం, ఆర్థికంగా నష్టపోతున్నాం, రాజకీయంగా నష్టపోతున్నాం. కాబట్టి అన్ని విధాలుగా మాకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో భారతదేశంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టుకి మేము న్యాయపరంగా పోతున్నాం. మిమ్మల్ని ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని చెప్పేసి ఈరోజు మాకు ఫేవర్గా తీర్పు రాబోతుంది. దానికి మీరు భయపడి మా ప్రజాప్రతినిధుల మీద దాడులు చేస్తామని చెప్పేసి అవాకులు చవాకులు పేలితే దాన్ని మేము సహించాం. ఈ ప్రాంతం భద్రాచలం నియోజకవర్గంలో ఉన్నటువంటి చర్ల మండలంలో ఉన్నటువంటి ఆదివాసీ జేఏసీ నాయకత్వాన మా ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో భద్రాచలం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కానీ, ఆదిలాబాద్ మాజీ ఎంపీ గారు కానీ, మా నాయకత్వం ఆదివాసీ జేఏసీ నాయకత్వం, మా మండల నాయకత్వం మొత్తం కూడా సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నాం. వాళ్ళకి వాళ్ళ మీద చీమైన గీ గీత కానీ పడితే మా నాయకత్వం మొత్తం కూడా మీ దమ్ మీ లంబాడి తండాల మొత్తం కూడా తగలబెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఈ తాళ్లపేరు గోదావరి ఉపనదులు సాక్షిగా ఇదే మీకు శపథం ఇస్తున్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే కానీ మీరు న్యాయపరంగా సుప్రీంకోర్టులో మీ తాలూకా ఉన్నటువంటి ఆధారాలను చూపించుకోవాలని చెప్పి ఈ సభాముఖంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. తొలగించాలి ఎస్టీ జాబితా నుంచి లంబాడలను, తొలగించాలి ఎస్టీ జాబితా నుంచి లంబాడలను. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.